శ్రీ మహాగణాధిపతయే నమః. శ్రీమాత్రే నమః. మన ఛానల్లోకి స్వాగతం. కుంభరాశి వాళ్లకు రేపు మార్చ్ ఇరవై తొమ్మిదవ తేదీ శనివారం రోజున కుంభరాశి ఫలితాలు ఎలా ఉండబోతూ ఉన్నాయి, అలాగే రేపు ఏ విధమైన పరిహారం చేసుకుంటే కలిసి వస్తుంది అనేటటువంటి పూర్తి వివరాలను ఇప్పుడు మనం ఈ వీడియోలో వివరంగా తెలుసుకుందాము. ఈ వీడియోని మీరు చివరి వరకు చూడండి, అన్ని విషయాలు మీకైతే పూర్తి వివరంగా తెలుస్తాయి. ఇక వివరాల్లోకి వస్తే కుంభరాశి పన్నెండు రాశులలో పదకొండవ రాశి. కుంభరాశికి అధిపతి శనిదేవుడు. రేపటి రోజున కుంభరాశి ఫలితాలు ఎలా ఉన్నాయి అని చూసినట్లయితే ఈ రాశి వ్యక్తులకు అనుకున్న విధంగానే మీ పనులు అనేవి జరిగేటటువంటి విధంగా కనిపిస్తోంది. ఈ రాశి జాతకులకు బిజినెస్లో కొంచెం మీరైతే చూసి ప్రవర్తించాల్సి ఉంటుంది. ఎవరి మీద కూడా మీరు రేపటి రోజున ఆధారపడకూడదు. ఎటువంటి ఇంపార్టెంట్ పని అయినా సరే మీరు ముందు ఉండి ఆ పనులను చేయించాలి. లేదంటే తర్వాత మీరే ఇబ్బంది పడాల్సి వస్తుంది. మిమ్మల్ని కొంతమంది నష్టపరచడానికి చూస్తున్నారు కాబట్టి వారి చేతుల్లో మీ ప్రాజెక్ట్స్ అనేవి చెక్కే విధంగా కనిపిస్తోంది. కాబట్టి మీ చేసే ఏ పని అయినా కూడా మీరే దగ్గర ఉండి చేయించుకోవాలి. రేపటి రోజున కుంభరాశి వ్యక్తులకు మీరు కొన్ని విషయాలలో స్పష్టంగా ఉండాల్సిన అవసరం కనిపిస్తోంది. ఇక స్నేహితుల నుండి కానీ లేదా మీ దూరపు బంధువుల నుండి కానీ కెరియర్ పరంగా మీకైతే అవకాశాలు రాబోతూ ఉన్నాయి. మీరైతే దాని గురించి బాగా ఆలోచించాలి. ఇక మీరు చేసే పనులలో కొంత స్ట్రెస్ పెరిగినా కానీ మీ పనులైతే తప్పక పూర్తి అవుతాయి. ఉద్యోగపరంగా అవ్వచ్చు, వ్యాపారపరంగా అవ్వచ్చు, మీరు చేసే పనులలో కొంత ఒత్తిడి కలుగుతుంది. ఇక ఈ రాశి వ్యక్తులు రేపటి రోజున మీ యొక్క ఆరోగ్యం పట్ల కొంత శ్రద్ధ తీసుకోవాలి. ఇక ఉద్యోగస్తులకు ఆఫీసులో మీ సహ ఉద్యోగులు, సీనియర్లు మీకైతే పూర్తి సహకారం అందించే అవకాశం కనిపిస్తోంది. మీ ఆఫీసులో పని త్వరగా పూర్తి అవుతుంది. కాలం ఎంతో విలువైంది, దానిని మీరు సద్వినియోగం చేసుకోవాలి. తద్వారా మీరు అనుకున్న ఫలితాలను తప్పక సాధిస్తారని చెప్పటంలో ఏమాత్రం డౌట్ ఉండదు. అలాగని మీరు మీ కుటుంబానికి దూరంగా ఉండకూడదు. మీరు ఈ సమయంలో మీ కుటుంబంతో గడపడం కూడా చాలా అవసరం అని అర్థం చేసుకోవాలి మీరు. కుంభరాశి వ్యక్తులకు రేపటి రోజున అనవసరమైనటువంటి అంశాలలో మీరైతే కలగజేసుకోకూడదు. ఎవరు ఏం మాట్లాడుతూ ఉన్నా కానీ మీరైతే పూర్తి అవగాహన వచ్చిన తర్వాతనే మీరు మాట్లాడాల్సి ఉంటుంది. లేదంటే మీరు అనుకోని మాటలు పడే అవకాశాలు ఉన్నాయి. ఇక ఈ రాశి వ్యక్తులకు రేపటి రోజున ఆర్థిక పరంగా ఖర్చులు వచ్చే అవకాశం ఉంటుంది. ధన ఆదాయం మార్గాలు వెతుక్కోవాలి. ఆర్థికంగా మీరైతే దృఢంగా ఉండే ప్రయత్నము చేయాలి. వ్యాపారస్తులకు ఎటువంటి ప్రాబ్లం లేదు. మీ పనులైతే మీరు అనుకున్న విధంగానే పూర్తి చేయగలుగుతారు.
పెట్టిన పెట్టుబడులకు తగిన లాభాలైతే తప్పక వస్తాయని చెప్పటంలో ఏమాత్రమూ సందేహం లేదు. రేపటి రోజున బంధువులతో కానీ మిత్రులతో కానీ మీరు శ్రేయోభిలాషులతో కానీ మాట్లాడే విధంగా కనిపిస్తోంది. వారితో మీరు ఇంపార్టెంట్ విషయాలను చర్చిస్తారు. తద్వారా మీకు ఉండేటటువంటి ప్రాబ్లమ్స్కి ఒక సొల్యూషన్ దొరికే అవకాశం కనిపిస్తోంది. రేపటి రోజున కుంభరాశి వాళ్లకు ఈ విధమైన ఫలితాలు ఉండబోతూ ఉన్నాయి. కుంభరాశి వాళ్ళు రేపటి రోజున నవగ్రహ స్తోత్ర పఠన చేసినట్లయితే శుభాలు చేకూరుతాయి. అదేవిధంగా రేపటి రోజున ఆంజనేయ స్వామి ఆలయానికి వెళ్ళి ఆంజనేయుడికి ప్రదక్షిణ చేసినట్లయితే అనుకూల శుభ ఫలితాలు మరిన్ని పొందుతారు. ఈ వీడియోను లైక్ చేయండి, షేర్ చేయండి. ఇలాగే డైలీ రాశి ఫలాలు తెలుసుకోవడానికి మన ఛానల్ను సబ్స్క్రైబ్ చేయండి. Thank you for watching.